శనివారం అని మా మిస్సెస్ టెంపుల్ తీసుకురమ్మంది, తీసుకొచ్చాను. వినాయకుడు ఒక గంట కొట్టి హాయ్ చెప్పేసింది. అక్కడి నుంచి మళ్ళీ రాముల వారికి ఇంకో గంట కొట్టి మనసులో బాధ చెప్పుకుంది.
రాముడు లాంటి భర్తనిచ్చో స్వామి అని నమస్కరించుకుంటున్నాను, బాధ కాదు అది.
అబ్బో, మళ్ళీ వెంకన్నబాబు దగ్గరికి వచ్చి గంటలు తెగ మోగించేస్తున్నావు. ఏం మొక్కేస్తున్నావు ఏంటి?
నా కోరికలన్నీ స్వామివారికి చెప్పుకుంటున్నాను. ఏడు కొండలవాడు కదా, త్వరగా నెరవేరుస్తాడని.
ఎక్కువ మొక్కేకు.
ఎక్కువే మొక్కట్లేదు, సాధారణ కోరికలు అవి. అభయం ఇవ్వాలని చెప్పి ఆంజనేయ స్వామికి కూడా మొక్కుంటున్నాను.
ఈడేంటి చ కొబ్బరి చెక్క తినేస్తున్నాడా?
దేవుడు ప్రసాదం అండి, నమస్కరించుకుని తింటున్నాడు.
ఆ ఆంటీ ఏంటి మన బుడ్డోడు డైర్ లేదంటుంది.
డైరీ వేసుకున్నాడు చూడండి అని చూపిస్తున్నాను నేను.
నన్ను అన్నాడు అన్నదానం జరుగుతుంది.
మన భర్తలకి ఏం తెలుస్తుందండి మన కోరికల గురించి? ఎన్ని మొక్కులు మొక్కినా అది మన family కోసమే కదండి. ఈరోజు మా అబ్బాయి పేరు మీద అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నాము, అందుకే గుడికి వచ్చాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.